Good morning DSC aspirants, welcome to Radhika DSC classes. Friends, ఈరోజు వచ్చి 6th class. నేను చాలాసార్లు చెప్పాను, 6th క్లాస్ని తక్కువగా అంచనా వేయకండి. 6th class నుంచి ఈరోజు పాలిటిక్స్ అంటే స్థానిక స్వపరిపాలన మనకి బేస్ లాంటిదన్నమాట. టెక్స్ట్ బుక్ మనకి ప్రతి బిట్టు అంటే మనం intermediate స్థాయి వరకు, 6th class నుంచి intermediate స్థాయి వరకు ఇక్కడి నుంచే మొదలవుతుంది. కాబట్టి స్థానిక స్వపరిపాలన చాలా ఇంపార్టెంట్. జీకే పరంగా AP అండ్ తెలంగాణకు కూడా ఇంపార్టెంటే. జీకే పరంగా వస్తుంది, కంటెంట్లో కూడా బిట్స్ వస్తాయి. స్థానిక స్వపరిపాలన intermediate సెకండ్ ఇయర్ చూడండి, ఇక్కడ చూడండి, దానికి కంటిన్యూషన్ పార్ట్ ఏమో సెకండ్ ఇయర్లో ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం అసలు ఒక స్థానిక స్వపరిపాలన అంటే ఏంటి, ఏ ఆర్టికల్ రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ దీని గురించి వివరిస్తుంది ఒక్కసారి పైన పైన చదువుకుని, ఆల్రెడీ మీరు చదివేసే ఉంటారు, చూసి నెక్స్ట్ మనం బిట్స్ అయితే బిట్స్లోకి వెళ్దాం, intermediate టెక్స్ట్ బుక్ కూడా వెళ్దాం. ఓకేనా? చూడండి, చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను. భారతదేశంలో స్థానిక స్వపరిపాలన గురించి చెప్పే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 40, చాలా ఇంపార్టెంట్. ఆర్టికల్ 40. ఈ ఆర్టికల్ రాజ్యాంగంలో చేర్చబడింది ఎవరి అభిప్రాయాలకు అనుగుణంగా అంటే మహాత్మా గాంధీ. ఆర్టికల్ ఇక్కడ 1992వ సంవత్సరంలో రెండు సవరణలు చేశారు. 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ చాలా ఇంపార్టెంట్. చూడండి, 73వ రాజ్యాంగ సవరణ వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన. గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన తెలియజేసేది 73వ ఆర్టికల్. 74 వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన. ఓకేనా? ఆర్టికల్ 40, గాంధీజీ 1992. మీరు ఇలా వేసుకోండి, ఇలా వేసుకుని నెంబర్ వైజ్గా వేసుకుని అలా 73 చూడంగానే 74 చూడంగానే మీకు గుర్తు ఉండిపోవాలి. ఓకే, ఇంతకీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజ్యాంగ పంచాయతీరాజ్ చట్టం చేసింది ఎప్పుడంటే 1994. ఇది రాష్ట్రంలో గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేసింది. ఓకే, ఇక్కడ చూడండి, మీకు తెలుసా అని ఇచ్చారు. స్థానిక స్వపరిపాలనకు ప్రసిద్ధి చెందింది ఏ సామ్రాజ్యం అంటే చోళ సామ్రాజ్యం. చాలా ఇంపార్టెంట్, ఇది కూడా రిపీటెడ్గా వచ్చిన బిట్టు. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన చెప్పుకున్నాం కదా, పంచాయతీరాజ్ చట్టం 1994. ఎన్ని అంచులు ఉంటాయి గ్రామీణ ప్రాంతాల్లో? 3 అంచులు ఉంటాయి. గ్రామ పంచాయతీ, మండల స్థాయిలోకి వచ్చి మండల ప్రజా పరిషత్తు, జిల్లా స్థాయిలోకి వచ్చి జిల్లా ప్రజా పరిషత్తు. ఒక్కొక్క స్థాయి గురించి డీటెయిల్డ్గా intermediate కంటిన్యూషన్ ఉంది చూడండి. నెక్స్ట్ గ్రామ స్థాయి అంటే గ్రామ స్థాయిలో మళ్ళీ 3 విభాగాలు ఉంటాయి. గ్రామ సభ, గ్రామ పంచాయతీ, గ్రామ సచివాలయం.
చూడండి, 1959లో గ్రామ స్వపరిపాలన అమలు చేసిన మొదటి రాష్ట్రం రాజస్థాన్. Very important bit. గ్రామ స్వపరిపాలన అమలు చేసిన మొదటి రాష్ట్రం రాజస్థాన్. రెండవ రాష్ట్రం వచ్చి ఆంధ్రప్రదేశ్. సేమ్ ఇదే సంవత్సరం 1959, 1959. నెక్స్ట్ చూడండి, గ్రామ స్థాయిలో స్థానిక స్వపరిపాలన, గ్రామ సభ, గ్రామ పంచాయతీ. గ్రామ సభ అంటే ఇక్కడ ఓటర్లు, అంటే ప్రతి గ్రామంలోనూ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఓటర్లుగా ఉంటారు కాబట్టి వాళ్ళందరూ దీనిలో సభ్యులుగా ఉంటారు. గ్రామ ఓటర్లందరూ సభ్యులుగా ఉంటారు. ఈ పంచాయతీకి వచ్చి సర్పంచ్, వార్డు సభ్యులతో ఏర్పడుతుంది పంచాయతీ అనేది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సర్పంచ్ వార్డు సభ్యులతో గ్రామ పంచాయతీ ఏర్పడుతుంది. గ్రామ అధ్యక్షులు లేదా సర్పంచ్ దీనికి అధ్యక్షత వహిస్తారు. గ్రామ సభకు అధ్యక్షత వహించేది ఎవరంటే గ్రామ అధ్యక్షుడు కానీ సర్పంచ్ అధ్యక్షత వహిస్తారు. ఓటర్ల జాబితా, ఓటర్ల జాబితా ఎవరు రెడీ చేస్తారంటే బూత్ లెవెల్ ఆఫీసర్ రెడీ చేస్తారు. అంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఏమైనా అంటే కొత్తగా ఎవరైనా ఓటర్ లిస్ట్లో జాయిన్ అవుతారా, ఏమైనా మార్పులు అవసరమా, ఇవన్నీ చేస్తారన్నమాట. నెక్స్ట్ వార్డులు, ప్రతి వార్డు నుంచి ఒక సభ్యుడు గ్రామ పంచాయతీకి ఎన్నిక అవుతారు. అసలు అంటే జనాభాను బట్టి 5 నుంచి 21 మంది వార్డు సభ్యులు ఉంటారు. 21 సంవత్సరాలు నిండిన వారు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. రిజర్వేషన్లు చూడండి, మహిళలకి 50%, ఇక్కడ 33% కాదు, మహిళలకి 50% పెంచడం జరిగింది. స్త్రీలకు స్థానిక సంస్థల్లో 1/3 వంతు స్థానాలను కేటాయించింది. ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎన్నికలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. అంటే వార్డు సభ్యులను ఎన్నుకోవటానికి, సర్పంచ్ని ఎన్నుకోవడానికి 2 ఓట్లు వేస్తారు. ఒక ఓటర్ ఎన్ని ఓట్లు వేస్తాడంటే 2 ఓట్లు వేస్తాడు. అంటే వార్డు సభ్యుడిని ఎన్నుకోవచ్చు, సర్పంచ్ని ఎన్నుకోవచ్చు. ఉప సర్పంచ్, సర్పంచ్ తర్వాత ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు అనమాట. వార్డు సభ్యులు తమలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. ఇది పరోక్ష పద్ధతి, ప్రత్యక్ష పద్ధతి అయితే కాదు. ప్రత్యక్ష పద్ధతిలో మనం సర్పంచ్ని ఎన్నుకుంటాం. నెక్స్ట్ గ్రామ పంచాయతీ విధులు తెలిసిందే కదా, నీటి వనరులు, రోడ్డు, మురుగునీరు పారుదల సౌకర్యాలు కల్పించడం, ఇవన్నీ. చూడండి, గ్రామ సచివాలయం గాంధీ జయంతి రోజు అంటే అక్టోబర్ 2, 2019న గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పడింది. 11 మంది ఉంటారు. అంటే ప్రతి 2000 మందికి ఒక గ్రామ సచివాలయం ఏర్పాటు చేశారు. దానిలో ఎంతమంది పనిచేస్తారంటే 11 మంది పనిచేస్తారు. నెక్స్ట్ మండల పరిషత్, మండల ప్రజా పరిషత్, మండల పరిషత్ అంటే చూడండి, సుమారు 20 నుంచి 40 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఎంపీటీసీలు ఓటర్లు నేరుగా ఎన్నుకుంటారు. మనం ఓటర్లు కదా, ఎవరిని ఎన్నుకోవాలంటే ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు తమలో ఒకరిని మండలాధ్యక్షుడిగా, ఎంపీటీసీలో ఉన్న ఒక అతన్ని మండలాధ్యక్షుడిగా, మరొకరిని ఉపాధ్యక్షుడిగా పరోక్ష ఎన్నిక ద్వారా, ఓకేనా, ఎన్నుకుంటారు. జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాల అంటే జెడ్పీటీసీ నుండి ఓటర్లు నేరుగా ఎన్నుకుంటారు. ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఈ జెడ్పీటీసీల్లో ఒకరిని జిల్లా పరిషత్ చైర్మన్గా, మరొకరిని వైస్ చైర్మన్గా, ఇక్కడ కూడా పరోక్ష పద్ధతి. నెక్స్ట్, మీ మండలంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, మీ జిల్లాలో ఎన్ని మండలాలు, మీ జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఇవి మనకంత ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేవారికి వాళ్ళకి మన జిల్లాలో అంత కామన్గా ఉంటుంది కాబట్టి ఇది అడగరు. నగర పంచాయతీ, నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్, 20,000 నుంచి 40,000 జనాభా ఉంటే నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్ అంటారు. నగర పంచాయతీ జనాభా చాలా ఇంపార్టెంట్. పురపాలక సంఘం అంటే 40,000 నుంచి 3 లక్షల జనాభా ఉంటే పురపాలక సంఘం. కార్పొరేషన్ అంటే 3 లక్షల పైగా జనాభా ఉంటే. intermediate మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ మారే అవకాశం ఉండొచ్చు. ఇక్కడ చూడండి, నగర పంచాయతీ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, 20,000 నుంచి 40,000 జనాభా ఉంటే నగర పంచాయతీ అంటారు. నగర పంచాయతీలో వార్డు కౌన్సిలర్స్ చైర్మన్తో కమిటీ ఉంటుంది. కనీసం 10 మంది ఎన్నుకోబడిన వార్డు సభ్యులు, 3 నామినేటెడ్ సభ్యులు ఉంటారు. నోటిఫైడ్ ఏరియా కమిటీ అంటారు కదా. ఎస్సీ ఎస్టీకి తెగలకు చెందిన వారు, వెనుకబడిన మహిళలు సీట్లు కేటాయిస్తారు. ఇక్కడ కౌన్సిలర్లు లేదా వార్డు సభ్యులు ప్రత్యక్ష ఎన్నిక ద్వారా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వాళ్ళని 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకుంటారు, అది కూడా ప్రత్యక్ష ఎన్నికల ద్వారా, అంటే ఓటర్లు ఓటు వేస్తారు. నెక్స్ట్ మున్సిపాలిటీ అంటే పురపాలక సంఘం. కౌన్సిలర్స్ ఉంటారు ఇక్కడ. మున్సిపాలిటీలో కౌన్సిలర్లు నామినేటెడ్ సభ్యులతో ఒక మున్సిపల్ కౌన్సిల్ ఉంటుంది. 5 ఏళ్లకు ఒకసారి వీళ్ళని కౌన్సిలర్లు నేరుగా ఎన్నుకుంటారు. ఇక్కడ చైర్మన్ ఉంటారు చూసారా, కౌన్సిలర్లో ఒకరిని పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. కార్పొరేషన్, ప్రతి మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఉంటారు. పురపాలక సంఘంలో కౌన్సిలర్లు ఉంటే కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్, ప్రతి వార్డు నుంచి కార్పొరేటర్లు ప్రతి 5 సంవత్సరాలకి ప్రత్యక్షంగా నేరుగా ఎన్నుకోబడతారు. నేరుగా అంటే ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. మేయర్ని పరోక్ష పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. మేయర్ ఉంటారు కదా, మేయర్ని మనం పరోక్ష పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు.
నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో మొదటి పురపాలక సంఘం భీమునిపట్నం, దీన్నే భీమిలి అంటారు. ఇది విశాఖ జిల్లాలో ఉంది. 1861లో స్థాపించారు. చాలా పాతది, 1861. ఇది 2011లో 150వ వార్షికోత్సవం జరుపుకుంది. భారతదేశంలో పురాతన మున్సిపాలిటీలో ఇది ఒకటి. భీమిలి నియోజకవర్గం అనమాట. చాలా ఇంపార్టెంట్ పురపాలక సంఘం. నెక్స్ట్ ఇవి పురపాలక సంఘం ఏ విధంగా పనిచేస్తుందంటే తెలిసిందే. పురపాలక సంఘం విధులు: ఇంటి పన్ను, నీటి పన్ను, వీధి దీపాలపై పన్ను, సినిమా టికెట్ల మీద పన్ను, అంటే ప్రత్యక్షంగా వచ్చే ఆదాయ పన్ను పురపాలక సంఘ పన్నులకు సరిపోదు. ఇవన్నీ ఓకే. చూడండి, ఇది 6th class part. ఇప్పుడు మనం intermediate లెవెల్ చూద్దాం. ఒకసారి చూసి బిట్స్ అయితే చేద్దాం. బిట్స్ నేను రెడీగా ఉంచాను చూడండి. ఇది ఇక్కడ చూడండి, బల్వంతరాయ్ మెహతా కమిటీ 1957. బల్వంతరాయ్ మెహతా కమిటీ 1957లో ఏర్పడింది. ఇది ఆల్రెడీ 6th క్లాస్లో ఉన్న బిట్సే. కేంద్ర ప్రభుత్వం 1992లో రాజ్యాంగం 73, 74 సవరణ చట్టాలను రూపొందించింది. మూడంచెల విధానం ఇది. ఇవన్నీ చెప్పుకున్నాం అంటే డైరెక్ట్గా దీనిలో కంటిన్యూషన్ ఉందని మీకు చెప్పడం అనమాట. స్థానిక ప్రభుత్వాలు, గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు. ఇక్కడ చూడండి, పట్టణ స్థానిక ప్రభుత్వాలు ఎన్ని అంగాలు ఉంటాయంటే దీనిలో 9. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ సిడ్జ్విక్ స్థానిక ప్రభుత్వాలు పాలనలో ఉపవిభాగాలు, నియమ నిబంధనలు అంటే స్థానిక ప్రభుత్వాల గురించి నిర్వచనాలు ఇచ్చింది సిడ్జ్విక్. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఉప విభాగాలుగా ఉండి నియమ నిబంధనలు రూపొందించుకునేది ఏంటంటే స్థానిక ప్రభుత్వం అని చెప్పింది సిడ్జ్విక్. ఫైనర్ ఇతను ఏం చెప్పారంటే చిన్నవిగా ఉండి పాలనకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుని అమలు చేసేది ఫైనర్. డేనీ లాకర్డ్ ఉన్నత స్థాయి పాలనకు సంబంధించి ప్రభుత్వ విధానాలను రూపొందించి అమలు చేసే సంస్థే స్థానిక ప్రభుత్వం. ఈ ముగ్గురు చెప్పారు స్థానిక సంస్థల గురించి. నెక్స్ట్ ఋగ్వేదంలో సభా సమితి. వేదాలు 4 ఉంటాయి కదా, వేదాల్లో ఋగ్వేదంలో సభా సమితి గురించి అంటే స్థానిక ప్రభుత్వాల గురించి ప్రస్తావన ఏ వేదంలో ఉందంటే ఋగ్వేదం. ఏ రెండిట్ల గురించి? సభా సమితి గురించి ఉంది. నెక్స్ట్ ఇంకా వాటి గురించి మాట్లాడింది మెగస్తనీస్, కౌటిల్యుడు, ఫాహియాన్. చోళ వంశం గురించి చెప్పారు కదా ఆల్రెడీ. ఇక్కడ చూడండి, 1870లో మేయో ప్రభు, 1882లో రిపన్ ప్రభువుల తీర్మానాలు భారతదేశంలో ఈ రకమైన ప్రభుత్వానికి మార్గదర్శకమయ్యాయి.
నెక్స్ట్, స్థానిక సంస్థల పితామహుడు లార్డ్ రిప్పన్. బెంగాల్ మున్సిపాలిటీల చట్టం 1884, బెంగాల్ స్థానిక ప్రభుత్వాల చట్టం 1885, బెంగాల్ స్థానిక గ్రామీణ స్వయం పాలనా చట్టం 1919. చార్లెస్ మాంటెగ్ సంస్కరణలు కూడా ఇక్కడే ఆల్రెడీ ఇక్కడే ఉంది చూడండి. మాంటెగ్ జేమ్స్ఫర్డ్ సంస్కరణలు 1919 అంటే ఈ రాష్ట్ర స్థాయిలో ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని ప్రవేశపెట్టిందనమాట ఈ చట్టం. 1935 చట్టం స్థానిక స్వపరిపాలన అనే అంశాన్ని 12వ ప్రవేశ విషయంలో ప్రకటించింది. బల్వంతరాయ్ మెహతా కమిటీ 1957 40వ ప్రకటన ఇప్పుడు చెప్పుకున్నాం కదా. ఇక్కడ చూడండి, అంటే 1957 జనవరిలో ప్రభుత్వం నియమిస్తే బల్వంతరాయ్ మెహతా కమిటీని 1957 నవంబర్లో తుది నివేదికని సమర్పించిందనమాట. గ్రామ పంచాయతీలు, పంచాయతీ సమితిలు, జిల్లా పరిషత్తులు. నెక్స్ట్, బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సుల్ని 1958 జనవరిలో ఆమోదించింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఆమోదించింది ఎప్పుడంటే 58 జనవరిలో. ఆమోదించిన రాష్ట్రాల్లో మొదటి రాష్ట్రం రాజస్థాన్. రాజస్థాన్ నాగోర్ జిల్లాలో 1959 అక్టోబర్ 2వ తేదీన, అంటే గాంధీజీ జన్మదినం రోజున అనమాట, భారతదేశ ప్రథమ ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ లాంఛనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ కూడా ఈ పథకాన్ని అమలు చేసిన రాష్ట్రాల్లో రెండవది. నెక్స్ట్, ఎల్ఎం సింఘ్వి కమిటీ రాజ్యాంగపరమైన గుర్తింపునిచ్చి వాటి సమగ్రత, ప్రత్యేక అస్తిత్వాలను దృఢతరం చేయడానికి కృషి చేయవలసిన ఆవశ్యకతను తెలిపింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వరకైతే నేను చెప్తున్నాను. టాపిక్ పెద్దది, బిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒకసారి మనం బిట్స్లోకి వెళ్దాం. ఒక 10 బిట్స్ ప్రిపేర్ చేశాను, చాలా ఇంపార్టెంట్ చూడండి. స్థానిక స్వపరిపాలన 6th class నుంచి. ఆర్టికల్ 40 అంటే స్థానిక స్వపరిపాలన. ఓకే, ఎవరి అభిప్రాయాల అనుగుణంగా ఆర్టికల్ 40ని రాజ్యాంగంలో చేర్చింది? నెహ్రూ, గాంధీ, అరవింద్ ఘోష్, తిలక్. ఆన్సర్ చేయండి. గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలనకు తెలిపే రాజ్యాంగ సవరణ 70, 71, 72, 73. AP government Panchayati Raj చట్టం చేసిన సంవత్సరం. మీరు ఆన్సర్ నాకు కమెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకొంతమందికి టాపిక్ అయితే వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో స్థానిక స్వపరిపాలన అమలు చేసిన సంవత్సరం, రాజస్థాన్లో కూడా అదే సంవత్సరం అమలు చేశారని చెప్పాం. ఇయర్ చూడండి. గ్రామ పంచాయతీకి వార్డు సభ్యులు ఎంతమంది ఉండొచ్చు? 60 నుంచి 20 మందా, 5 నుంచి 15 మందా, 5 నుంచి 21 మందా, 6 నుంచి 21 మందా? మన రాష్ట్రంలో మహిళలకు రిజర్వేషన్ ఎంత శాతం పెంచడమైంది?
ఆన్సర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు. ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయ వ్యవస్థ ప్రారంభించింది. చూడండి, డేట్స్ చూడండి, ప్రతి డేట్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసింది ఏ ఇయరో చెప్పండి. 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించిన సంవత్సరం 1992, 93, 94, 95. ఇయర్ చెప్పండి. ఇది ఇంపార్టెంట్ బిట్టు. ఒక నిర్వచనం అయితే రాశాను. చిన్న భూభాగంలో ఉన్నత స్థాయి పాలనకు సంబంధించి ప్రభుత్వ విధానాలను రూపొందించి అమలు చేసే ప్రజా సంస్థని స్థానిక ప్రభుత్వం అన్నారు. డెనీ లాకర్డ్. స్థానిక ప్రభుత్వాలకు సంబంధించి ప్రస్తావన ఏ వేదంలో ఉంది? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. స్థానిక సంస్థల పితామహుడు. ఇది చాలాసార్లు వచ్చిన రిపీటెడ్ బిట్. ఓకేనా? బిట్స్ చూసారుగా, వీటికి ఆన్సర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు. షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వీటికి ఆన్సర్స్. 10 వరకు చెప్పాను కదా, ఆల్రెడీ 15 చేద్దాం అనుకున్నాను. టాపిక్ intermediate బుక్ చూపించాలి, 10 వరకు చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మార్చి 15th అయితే మనకి నోటిఫికేషన్ వస్తుంది. అందరూ నెగ్లెక్ట్ చేయొద్దు, చదవండి. Thank you.